హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మేము కోటి దగ్గర ఉన్న సుల్తాన్ బజార్ మార్కెట్కి వెళ్ళాం. ఇక్కడ చాలా తక్కువలో దొరుకుతున్న ఇయర్ రింగ్స్, మ్యాచింగ్ బ్యాంగిల్స్, మెల్ల వేసుకునే chains, sets, daily wear dresses, bags అన్నీ ఉన్నాయి. చాలా తక్కువ రేట్లో దొరుకుతున్నాయి. హైదరాబాద్ వచ్చిన తర్వాత కోటి మార్కెట్ చూడలేదు ఒకసారి కూడా, అందుకని వెళ్ళాం. ఈ బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి, హండ్రెడ్ రూపీస్ అట. ఇక్కడ ఒక నాలుగైదు జతలు బ్యాంగిల్స్ తీసుకున్నాం, అన్నీ హండ్రెడ్ రూపీసే. ఈ చున్నీస్ ఉన్నాయి కదా, ఫిఫ్టీ రూపీస్ అట ఒకటి. డ్రెస్సెస్ కూడా చాలా తక్కువ రేట్లోనే ఉన్నాయి. ఇవన్నీ చెవులు డ్రెస్సెస్, ఇవన్నీ డైలీ వేర్ బాగానే ఉంటాయేమో, చాలా తక్కువ ఉంది కాస్ట్ కూడా. కొన్ని చోట్ల ఫిక్స్డ్ రేట్స్ ఉన్నాయి, కానీ కొన్ని చోట్ల మాత్రం బేరం ఆడాల్సిందే. మనకు బేరం ఆడకపోతే ఎక్కువ రేట్ పెట్టే కొనాలి, కొనేస్తాం. కాబట్టి ఫిక్స్డ్ రేట్ ఉన్న దగ్గర కొనుక్కోవడం బెటర్ మనలాంటి వాళ్ళు. ఇది లాకెట్ చాలా బాగుంది. ఇది బ్యాంగిల్స్, ఇవి కూడా బాగున్నాయి, హండ్రెడ్ రూపీస్. ఇది ఒక సెట్, ఇది హండ్రెడ్ రూపీస్కి ఇచ్చారు. వాళ్ళు చెప్పడం వన్ ఫిఫ్టీ వన్ ట్వంటీ చెప్తున్నారు, హండ్రెడ్ అనగానే ఇచ్చేస్తున్నారు. ఒక్కొక్క చోట ఒక్కొక్క మోడల్ ఉన్నాయి. ఇది కూడా హండ్రెడ్ రూపీసే సెట్. డ్రెస్సెస్ మీద వాటికి మ్యాచింగ్ వేసుకోవడానికి బాగుంటాయి కదా. ఇవి ఇలా వేసుకునే సెట్స్, ఇవి కూడా చాలా బాగున్నాయి. హండ్రెడ్ రూపీస్ అలానే ఉన్నాయి, వన్ ట్వంటీ, హండ్రెడ్, చాలా మోడల్స్ ఉన్నాయి. ఈ షాప్లో మోడల్ అన్నీ బాగానే ఉన్నాయి. లక్ష్మీదేవి పెండెంట్స్ అన్నీ ఉన్నాయి. ఇవి అలా కొన్ని సెట్స్ అన్నమాట, సరదాగా వేసుకోవడానికి బాగుంటాయి ఒకసారి. ఇది నల్ల పూసలు, ఇది ఇది వన్ ట్వంటీ చెప్తున్నట్టున్నారు. లక్ష్మీదేవి పెండెంట్ చాలా బాగుంది చూడడానికి అయితే. తీసుకుందామా వద్దా అని ఆలోచించి తీసుకోలేదు. ఇవన్నీ సెట్స్ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంది కాస్ట్, మోడల్ బట్టి. ఖాళీ లేదు అసలు, మధ్యాహ్నం టైం వెళ్ళినా కూడా ఖాళీ లేదు. ఇవన్నీ సెట్స్ భరతనాట్యం వేసుకునే పిల్లలకి వాటికి బాగుంటాయి. ఇవి ఫిఫ్టీ రూపీస్ బ్యాంగిల్స్.
ఇవన్నీ భరతనాట్యం వేసుకునే స్టూడెంట్స్కి చాలా బాగుంటుంది. వాళ్ళ డ్రెస్ వాళ్ళ శారీస్ మీదకి మ్యాచింగ్ బాగుంటాయి ఇవన్నీ సెట్స్. ఇవన్నీ కాస్ట్ కూడా చాలా తక్కువలోనే ఉన్నాయి. లాస్ట్ టైం ఒకసారి భరతనాట్యం కొన్నాం కానీ చాలా కాస్ట్ కొన్నాం. ఇక్కడ చాలా తక్కువ ఉన్నాయి. ఇది సవరం, సవరం కూడా దొరుకుతుంది అక్కడ. ఎన్ని మోడల్స్ ఉన్నాయంటే అన్ని మోడల్స్ ఉన్నాయి చెవులు. డ్రెస్కి ఒక మోడల్. ఇవైతే టెన్ రూపీస్ అంట. ఏదైనా టెన్ రూపీస్ ఏ షాప్లో. కీ చైన్స్ బాగున్నాయి, ten rupees. Clips, key chains అన్నీ ఉన్నాయి. ఏదైనా టెన్ రూపీస్. ఈ క్లిప్ కూడా పది రూపాయలే.
నా దగ్గర ఉన్నాయా లేవా?
వాళ్ళకి ఏం మిగులుతుందో తెలియదు, అంత తక్కువ కాస్ట్లో ఉన్నాయి. ఈ షాప్ అయితే ఫిక్స్డ్ రేట్ అట వన్ ఫిఫ్టీ ప్యాంట్.
నూట యాభై, రెండు వందల యాభై.
ఇవన్నీ బెల్ట్స్, bags. అక్కడికి వెళ్తే చాలా అన్నీ దొరుకుతున్నాయి. బుక్స్ కూడా ఉన్నాయి పక్కన, ఓల్డ్ బుక్స్ కూడా అమ్ముతున్నారు. మనం ఆన్లైన్లో ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ పెట్టుకునే బుక్స్ కూడా ఇక్కడ హండ్రెడ్ రూపీస్ ఎయిటీ రూపీస్కి అలా దొరుకుతున్నాయి. ఓల్డ్ బుక్ స్టాల్ కూడా ఉంది పక్కనే. ఈ చున్నీస్ అన్నీ ఫిఫ్టీ రూపీస్. ఈ బ్యాగ్ షాప్లో కూడా కాస్ట్ చాలా తక్కువ ఉంది, వన్ ఎయిటీ రూపీస్ అటు ఈ బ్యాగ్ అంతా. ఇవి రో రో అంతా వన్ ఎయిటీ రూపీసే. ఎవరి గోల వాళ్ళది ఇక్కడ. ఇదంతా వీధి. ఆ వీధిలో అన్ని చిన్న చిన్న షాప్స్ అన్నీ ఉన్నాయి. షాప్ లేని వాళ్ళు ఇలా అమ్ము ఇలా కూడా అమ్ముతున్నారు. ఆ చున్నీ అయితే ఫిఫ్టీ రూపీస్ అట.
మధ్యాహ్నం టైంలోనే ఇలా ఉంది. ఈవినింగ్ అయితే అసలు ఖాళీ కూడా ఉండదట, అడుగు కూడా పెట్టలేము, అంత అంత రష్ ఉంటుంది. ఇవి కొండపల్లి బొమ్మలు, చెక్క బొమ్మలు అన్నీ హండ్రెడ్ రూపీస్ నుంచి అమ్ముతుంది ఆమె. బాగున్నాయి అవి కూడా బొమ్మలు. మొత్తానికి మేము కొంచెం కొన్ని కొన్ని కొనుక్కొని ఇంటికి వచ్చేసాం. తీసుకున్న ఇవి చెవులువి, గాజులు, ఒక హ్యాండ్ బ్యాగ్ ఒకటి తీసుకున్నాం వన్ ఎయిటీ రూపీస్ది డైలీ వేర్ కోసం. ఇది టెన్ రూపీస్ ఈ క్లిప్స్ అన్నీ. ఇది హండ్రెడ్. మన తిరుపతిలో కొన్నాం, చాలా చిన్నవి హండ్రెడ్ రూపీస్ కొన్నాం. ఈ సైజ్ అయితే అక్కడ చాలా ఎక్కువ ఉంది రేటు, ఇక్కడ హండ్రెడ్ రూపీస్ ఇది. ఈ సెట్ కూడా హండ్రెడ్. మోడల్ అయితే బాగున్నాయి, అలా ఉన్నాయి వేసుకుంటే. ఇవి ఫోర్ గాజు, ఇవి ఫోర్ బ్యాంగిల్స్, ఇవి హండ్రెడ్ రూపీస్. ఇవి కూడా బాగున్నాయి మోడల్, ఇవి బాగా చాలా బాగా అనిపించినాయి. ఇవి ముత్యపు గాజులు, ఇవి ఇవి ఫోర్ బ్యాంగిల్స్ హండ్రెడ్. ఇవి మువ్వల గాజులు, ఇవి కూడా హండ్రెడ్ రూపీసే. బాగున్నాయి, మువ్వల్లా ఉన్నాయి ఇవన్నీ గాజులు.
ఇవి అమ్మకు నేను పెట్టుకునేవి.
ఇవి ఫిఫ్టీ రూపీస్, ఇవి ఇవి హండ్రెడ్. మొత్తానికి మా షాపింగ్ ఇలా అయ్యింది.